బెట్టింగ్ కిల్లర్ రాష్ట్రంలో నెల రోజుల్లోనే బెట్టింగ్ వల్ల ఎనిమిది మంది మరణం. యువత ఇకనైనా మేల్కోండి. మీ విలువైన జీవితాలను ఎందుకు నాశనం చేసుకుంటున్నారయ్యా? ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ అనేవి డ్రగ్స్ కన్నా చాలా ప్రమాదకరమైనవి. ఎందుకయ్యా అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చి బెట్టింగ్లో పోగొట్టుకొని ప్రాణం మీదకి ఎందుకు తీసుకొచ్చుకుంటారు? ఆన్లైన్ బెట్టింగ్ అనేది వాళ్ళ చేతిలో ఆపరేట్ అయ్యేది. ఫస్ట్లో ఏదో ఆశ చూపి డబ్బులు వచ్చినట్టు ఆశ చూపిస్తారు, దాన్ని వ్యసనంగా మారుస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకే బెట్టింగ్ జోలికి పోతారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ మధ్య కూడా సోషల్ మీడియాలో బెట్టింగ్ ప్రచారాలు వీడియోలు కనిపిస్తున్నాయి. బెట్టింగ్ యాప్లపై బెట్టింగ్ ప్రచారం చేసే వాళ్ళ అడ్రస్లు తెలుసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేకుంటే ఇంకా యూత్ ఇంకా నా ఖరాబ్ అయిపోతుంది. బెట్టింగ్ కిల్లర్ రాష్ట్రంలో నెల రోజుల్లోనే బెట్టింగ్ వల్ల ఎనిమిది మంది మరణం. ఆన్లైన్ పందాలు కాస్తున్న వారిలో నలభై ఐదు శాతం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏండ్ల యువకులు. ముప్పై ఏడు శాతం మందికి నెలసరి ఆదాయం పదిహేను వేల లోపే. దేశంలో బెట్టింగ్ వ్యాపారం విలువ ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు. దక్షిణ భారతంలో ఆన్లైన్ జూద వ్యసనంలో ఇరవై శాతం కాలేజీల విద్యార్థులు. రోజు ఆన్లైన్ బెట్టింగ్ ఆడేవారు పద్నాలుగు కోట్ల మంది. ఐపీఎల్ సమయంలో ఆడేవారు ముప్పై ఏడు కోట్ల మంది. కఠిన చట్టాలు విస్తృత ప్రచారంతో అడ్డుకట్ట వేయాలంటున్న ప్రజలు. ఏమాత్రం కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనే దురాశతో ఆన్లైన్ బెట్టింగ్ మాయలో పడి తమ విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చివరకు మోసపోయి కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరికొందరు బెట్టింగ్ వ్యసనంలో దిగి కన్న వాళ్ళని సైతం హత్యలు చేయడానికి బరితెగిస్తున్నారు. మొన్న హైదరాబాద్లోని గచ్చిబౌలిలో బెట్టింగ్ వ్యసనంతో కన్న తండ్రిని హత్య చేసిన కొడుకు ఉదాంతం అందరూ హృదయాలను కలిచివేసింది.